తెలంగాణ అన్నదాతలందరికైతే నమస్కారము. ఐదో విడత రుణమాఫీ గురించి అయితే మనకు ఒక చిన్న అప్డేట్ అయితే రావడం జరిగింది. దాని గురించి మనం ఈరోజు కొంచెం మాట్లాడుకుందాము. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఇప్పటి వరకు 4 విడతల్లో రుణమాఫీ చేయడం జరిగింది. ఈ 4 విడతల్లో వాళ్ళు 21,000 కోట్ల రూపాయలనైతే రుణమాఫీ కోసం కేటాయించడం జరిగింది. అందులో 21,000 కోట్ల రూపాయలను కేటాయించి 25 లక్షల అకౌంట్లను వాళ్ళు రుణమాఫీ అయితే చేయడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి లెక్కలు మరియు రుణమాఫీ చేసినటువంటి లెక్కలకు పొంతన లేదు. 50%, మినిమం 60% రుణమాఫీ జరిగింది. ఇంకా 40% రుణమాఫీ అయితే అలాగే మిగిలిపోయింది. ఇంకా కూడా 50,000, 1,00,000 రూపాయలు, 1,50,000, 40,000 రూపాయలు కూడా రుణమాఫీ కానటువంటి అన్నదాతలు అయితే చాలా మంది ఉన్నారు. మరి అలాంటి వాళ్ళ కోసము రాష్ట్ర ప్రభుత్వము ఐదో విడత రుణమాఫీ ప్రక్రియ మొదలు పెడుతుందా లేదా అనే దాని గురించి అయితే మనం ఒక్కసారి మాట్లాడుకుందాము. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం అయితే 4 విడతల్లో రుణమాఫీ చేసింది. ఈ 4 విడతల్లో కూడా 2 లక్షల వరకు ఉన్నటువంటి రుణాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం మాఫీ చేయలేదు. ఇక 2 లక్షల పైన ఉన్నటువంటి రుణమాఫీ కూడా మేము చేస్తాము, మా యొక్క ప్రభుత్వం రైతు సంక్షేమ ప్రభుత్వం, మేము తప్పకుండా 2 లక్షల పైన ఉన్నటువంటి అమౌంట్ అన్నదాతలు కట్టుకుంటే మేము కింద ఉన్నటువంటి 2 లక్షల అమౌంట్ మేమైతే మాఫీ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. వాళ్ళు చెప్పిందే అదనుగా చాలా మంది అన్నదాతలు అయితే బ్యాంకులోకి వెళ్ళి పైన ఉన్నటువంటి అమౌంట్ను అయితే కట్టేసుకున్నారు. దరిదాపుగా 50,000 కానీ 1,00,000 రూపాయలు కానీ వాళ్ళు బయట వడ్డీలకు తీసుకొచ్చుకుని అయినా కూడా వాళ్ళు పైన ఉన్నటువంటి అమౌంట్ను కట్టేసుకుని ఇక రుణమాఫీ ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి అయితే ఎదురు చూస్తున్నారు. మరి వాళ్ళ గురించి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఎటువంటి ప్రకటన అయితే చేయలేదు. మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే 2 లక్షల పైన రుణమాఫీ చేసేటువంటి ఉద్దేశం ఉంది. అసలు రాష్ట్ర ప్రభుత్వము 2 లక్షల పైన ఉన్నటువంటి రుణమాఫీ ప్రక్రియ ఎప్పుడు మొదలు పెడతారు ఏంది అనేది అయితే ఇంకా కూడా చెప్పడం లేదు. మరి ఈ యొక్క 2 లక్షల లోపు ఉన్నటువంటి అన్నదాతలు ఇంకా రుణమాఫీ కానటువంటి అన్నదాతలు అయితే చాలా ఆందోళన చెందుతున్నారు. మరి మాకు రుణమాఫీ జరుగుతుందా జరగదా? నేనైతే గతంలో చాలా వీడియో చేశాను, కింద కామెంట్ పెట్టినటువంటి కామెంట్స్ కూడా తీసుకొని అయితే వీడియో చేశాను. ఇంకా ఎవరికైనా 2 లక్షల లోపు రుణమాఫీ కాకుండా అయితే తప్పకుండా మీరైతే కింద కామెంట్ చేయండి. అయితే మొన్న నాలుగో విడత రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వము ఆ నాలుగో విడతలో ఇచ్చినటువంటి చెక్కులు తీసుకుపోయి అన్నదాతలు బ్యాంకులలో వేసుకుంటేనైతే ఇంకా కూడా వాళ్ళకైతే డబ్బులు యాడ్ కావడం లేదు. మరి పేరుకేమో నాలుగో విడతలో మేమైతే రుణమాఫీ చేసాం 3 లక్షల మందికి అని చెప్తున్నారు. చాలా మంది అన్నదాతలకైతే ఇంకా కూడా డబ్బులు అయితే యాడ్ కావడం లేదు. సరే, కొంచెం లేట్ అవుతుంది కావచ్చు, ఓకే, సంతోషం, వాళ్ళకైతే రుణమాఫీ జరిగింది. మరి ఇంకా కూడా రుణమాఫీ కానటువంటి అన్నదాతలు అయితే చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? మరి తెలంగాణలో రుణమాఫీ ప్రక్రియ పూర్తయిపోయినట్టే అని చెప్పేసి స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారే ప్రకటించడం జరిగింది. మరి ఇంకా మిగిలి ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంది అని తెలంగాణ అన్నదాతలు అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. మరి వారి కోసము ఐదో విడత రుణమాఫీ ఉంటుందా లేదా అనేది ఇప్పుడు మనం అయితే తెలుసుకుందాము. రుణమాఫీ అప్పటి నుంచి ఐదో విడత రుణమాఫీ ఎప్పటి నుంచి ఐదో విడత అంటే తెలంగాణ రుణమాఫీ పథకం అమల్లోకి వచ్చిన సంగతి తెలిసిందే. 4 విడతలుగా తెలంగాణలో రుణమాఫీ డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వము అన్నదాతల ఖాతాలో జమ చేసింది. ఇప్పటి వరకు 4 విడతలుగా రైతుల ఖాతాల్లో రుణమాఫీ డబ్బులు జమ చేశామన్నారు. నాలుగో విడతలో 2747.67 కోట్లు అయినప్పటికీ చాలా మంది రైతులు రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారు. మిగిలిన రైతులకు ఐదో విడత అందజేసే అవకాశం ఉందని వ్యవసాయ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఐదో విడతలో దాదాపుగా రుణమాఫీ పూర్తి అయిన సంగతి తెలిసిందే. అయితే ఐదో విడత ఉండేటువంటి అవకాశం ఉందని చెప్పేసి మనకైతే వ్యవసాయ శాఖ అధికారులు అయితే చిన్నగా చెప్పడం జరిగింది. మరి ఐదో విడత రుణమాఫీలోనైనా కనీసము ప్రతి ఒక్క అన్నదాతకైతే రుణమాఫీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే కోరుతున్నాము. ఇంకా కూడా 2 లక్షల వరకు కాదు కదా, కనీసము లక్షలోపు రుణమాఫీ కానటువంటి అన్నదాతలు చాలా మంది ఉన్నారు. కాబట్టి తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం క్షేత్ర స్థాయిలో పరిశీలన చేసి ప్రతి ఒక్కరికి కూడా రుణమాఫీ ప్రక్రియను అయితే పూర్తి చేయాలి. అదే విధంగా 2 లక్షల పైన ఉన్నటువంటి అమౌంట్ కట్టినటువంటి అన్నదాతలందరికీ కూడా రుణమాఫీ చేస్తే బాగుంటుందని చెప్పేసి అన్నదాతలు అయితే కోరుకుంటున్నారు. ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీరైతే ఒక లైక్ చేయండి. మీరు చేసేటువంటి లైక్ వలన అయితే మన వీడియో చాలా మంది అన్నదాతలు చూడడానికి అవకాశం ఉంటుంది. అదే విధంగా అధికారులు కూడా కొంతమంది చూస్తారు. కాబట్టి మీరు ఎన్ని లైక్లు చేస్తే అంతనైతే మన వీడియో పోతుంది. కాబట్టి తప్పకుండా మీరు అందరూ అయితే లైక్ చేస్తారని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. Thank you.